అరే మిత్రమా, ఇలాంటి ఆరోగ్య వార్తలు మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే. శ్రావణ మాసంలో కొన్ని కూరగాయలను ఎందుకు మానుకోవాలి? శ్రావణ మాసం వర్షాకాలం ప్రారంభంతో సంబంధం కలిగి ఉంటుంది. ఈ కాలంలో వాతావరణంలో తేమ అధికంగా ఉండటం వల్ల కొన్ని కూరగాయలు త్వరగా పాడవుతాయి మరియు ఆరోగ్యానికి హాని కలిగించే ప్రమాదం ఉంది. తేమ వల్ల బ్యాక్టీరియా, ఫంగస్ వంటి సూక్ష్మజీవులు వృద్ధి చెందుతాయి. ఇవి ఆహారం ద్వారా సంక్రమించే వ్యాధులకు దారితీస్తాయి. అందువల్ల శ్రావణ మాసంలో కొన్ని కూరగాయల విషయంలో జాగ్రత్త వహించడం చాలా ముఖ్యం. ఈ ఆర్టికల్లో శ్రావణ మాసంలో ఏ కూరగాయలను మానుకోవాలి లేదా జాగ్రత్తగా తీసుకోవాలి అనే విషయాలను తెలుసుకుందాం. అనారోగ్యానికి గురిచేసే కూరగాయలు. 1. లేడీ ఫింగర్, బెండకాయ. వర్షాకాలంలో తేమ వల్ల బెండకాయ త్వరగా జిగటగా మారుతుంది మరియు ముడతలు పడి బూజు పట్టే అవకాశం ఉంది. ఇలాంటి బెండకాయలను తినడం వల్ల కడుపు నొప్పి, గ్యాస్, జీర్ణ సమస్యలు రావచ్చు. బెండకాయను బాగా కడిగి తాజాగా ఉన్నవాటిని వెంటనే వండి తినడం ఉత్తమం. 2. క్యాబేజీ. క్యాబేజీ ఆకుల మధ్య తేమ చేరడం వల్ల బ్యాక్టీరియా, చిన్న కీటకాలు దాక్కునే ప్రమాదం ఉంది. పచ్చిగా తినడం లేదా సరిగ్గా కడగకుండా వండడం వల్ల ఇన్ఫెక్షన్లు రావచ్చు. క్యాబేజీని వేడి నీటిలో బాగా కడిగి ఉడికించి తినడం సురక్షితం. 3. పుట్టగొడుగులు, మష్రూమ్స్. పుట్టగొడుగులు తేమలో త్వరగా పాడవుతాయి మరియు ఫంగస్ వృద్ధికి ఆధారంగా మారతాయి. పాడైన పుట్టగొడుగులు తినడం వల్ల ఫుడ్ పాయిజనింగ్, కడుపు నొప్పి, వాంతులు, విరేచనాలు వంటి సమస్యలు రావచ్చు. పుట్టగొడుగులను కొనేటప్పుడు తాజాగా ఉన్నవాటిని ఎంచుకోవాలి మరియు బాగా శుభ్రం చేసి వెంటనే వండాలి. 4. పాలకూర. పాలకూర ఆరోగ్యకరమైనదే అయినప్పటికీ వర్షాకాలంలో నేలలోని సూక్ష్మజీవులు, కీటకాలు దీనిలో చేరే అవకాశం ఎక్కువ. సరిగ్గా కడగకుండా తినడం వల్ల బ్యాక్టీరియా శరీరంలోకి చేరి కడుపు నొప్పి, విరేచనాలు వంటి సమస్యలను కలిగిస్తుంది. పాలకూరను వేడి నీటిలో కడిగి బాగా ఉడికించి తినాలి. 5. కాలీఫ్లవర్. కాలీఫ్లవర్ వర్షాకాలంలో సున్నితంగా ఉంటుంది మరియు దీనిలో చిన్న పురుగులు లేదా సూక్ష్మజీవులు చేరే అవకాశం ఉంది. దీనిని తినే ముందు వేడి నీటిలో ఉప్పు కలిపి కడిగి బాగా ఉడికించాలి. 6. వంకాయ. వంకాయ కూడా వర్షాకాలంలో త్వరగా పాడవుతుంది. పాడైన వంకాయ గింజలు అలెర్జీలు, కడుపు సమస్యలు, చర్మంపై దద్దుర్లు వంటి సమస్యలను కలిగిస్తాయి. రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్నవారికి ఇది మరింత హానికరం కావచ్చు. సావధానతలు సూచనలు. 1. కూరగాయల శుభ్రత. శ్రావణ మాసంలో కూరగాయలను తినే ముందు వేడి నీటిలో ఉప్పు కలిపి బాగా కడగండి. ఇది బ్యాక్టీరియా, కీటకాలను తొలగిస్తుంది.
2. తాజా కూరగాయలు. ఎల్లప్పుడూ తాజా, ముడతలు లేని కూరగాయలను ఎంచుకోండి. పాడైన లేదా జిగటగా ఉన్న కూరగాయలను వాడవద్దు. 3. వంట విధానం. కూరగాయలను బాగా ఉడికించి తినండి. పచ్చిగా తినడం మానండి, ముఖ్యంగా ఆకుకూరలు, క్యాబేజీ వంటివి. 4. నిల్వ. కూరగాయలను శుభ్రంగా, డ్రైగా నిల్వ చేయండి. రిఫ్రిజిరేటర్లో సరిగ్గా నిల్వ చేస్తే తేమ వల్ల పాడయ్యే అవకాశం తగ్గుతుంది. 5. ఆరోగ్యం. రోగనిరోధక శక్తిని పెంచే ఆహారాలు, ఉసిరి, అల్లం, విటమిన్ సి అధికంగా ఉన్న పండ్లు తీసుకోండి. తద్వారా ఇన్ఫెక్షన్ల నుంచి రక్షణ పొందవచ్చు. 6. వైద్య సలహా. కూరగాయలు తిన్న తర్వాత కడుపు నొప్పి, వాంతులు, విరేచనాలు వంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యుడిని సంప్రదించండి. గమనిక: ఈ సమాచారం సాధారణ సలహాల కోసం మాత్రమే. శ్రావణ మాసంలో కూరగాయల వినియోగంలో జాగ్రత్తలు పాటించండి మరియు ఆరోగ్య సమస్యలు కనిపిస్తే వైద్య నిపుణులను సంప్రదించండి.